ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, విజయవాడలో ఉగ్రవాదుల కలకలం, మొదలైపోయిన సెర్చ్ ఆపరేషన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విజయవాడలో ఉగ్రవాదుల కలకలం, సెర్చ్ ఆపరేషన్ షురు. అసలు ఏం జరిగింది చూస్తే, పహల్గామ్ ఉగ్రవాదుల దాడితో దేశంలో చాలా ప్రాంతాల్లో అప్రమత్తత ప్రకటించారు. దీంతో ఆయా ఏరియాల్లో ఉగ్రవాదుల కదలికలపై అయితే కనుక పోలీసులు దృష్టి పెట్టారు. వారిని గుర్తించేందుకు జల్లెడ పడుతున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఉగ్రవాదుల కదలికలు కలకలం రేగాయి. ఉగ్రవాదుల కదలికలపై 2 నెలల క్రితమే కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో నలుగురు సిమి సానుభూతి పరులు ఉన్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. ఈ మేరకు గొల్లపూడి, అశోక్ నగర్, లబ్బీపేటలోని సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. వారి గురించి ఆరా తీస్తున్నారు. అయితే మరో నలుగురు సిమి సానుభూతి పరులు ఉన్నట్లు తేలింది. ప్రస్తుతం వారిని పట్టుకునేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా 2 నెలల క్రితమే అయితే కనుక కేంద్ర నిఘా వర్గాలు అయితే హెచ్చరించాయి. విజయవాడకు సంబంధించి కూడా ఉగ్రవాదుల సిమి సానుభూతి పరులు అయితే ఉన్నట్లుగా 2 నెలల క్రితమే కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించినప్పటికీ కూడా ఇప్పుడైతే కనుక సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం జరుగుతున్న దాడుల మేర విజయవాడలోని అశోక్ నగర్, లబ్బిపేట, గొల్లపూడి ఈ ప్రాంతాల్లో అయితే కనుక సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. నలుగురు అయితే కనుక సిమి సానుభూతి పరులు ఉన్నట్లు చెప్తున్నారు. ప్రస్తుతం వారిని పట్టుకునేందుకైతే పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు.